హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా అనేక రకాల ఉద్యోగాలు ఉన్నాయి. కొన్ని ఉద్యోగాలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. అలాంటి ఉద్యోగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఉద్యోగంలో చేసే పని చాలా తక్కువగా ఉన్నా జీతం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఇంతకీ ఈ ఉద్యోగం ఎక్కడ ఉంది, ఏం పని చేయాలి, జీతంతో పాటు ఇంకా ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా వంటి వివరాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఉద్యోగంలో చేయాల్సింది ఒక లైట్ హౌస్ పై. సాధారణంగా సముద్రంలో ఓడలకు మార్గనిర్దేశం చేసేందుకు ఈ లైట్ హౌస్లను ఉపయోగిస్తారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకునే లైట్ హౌస్ చాలా పురాతనమైంది, పేరు ప్రఖ్యాతులు కలిగింది. సాహసాలు చేసేందుకు ఇష్టపడే వారికి ఈ ప్రదేశం, ఈ ఉద్యోగం అనువైనదిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉద్యోగం చేసేవారికి ఏడాదికి 30 కోట్ల జీతం ఇస్తారు. అంతేకాదు ఇతర విలాసవంతమైన సౌకర్యాలు కూడా కల్పిస్తారు. అయితే ఇక్కడ ఉద్యోగం చేయడం అంత ఈజీ కాదు. చాలా ప్రమాదకరమైన ఉద్యోగంగా దీన్ని పేర్కొంటారు. అలెగ్జాండ్రియాలోని pharos lighthouse మానవుడు నిర్మించిన తొలి లైట్ హౌస్లలో ఒకటి. ఈ lighthouse 284, 246 బీసీల మధ్య నిర్మించారు. ఈ ప్రదేశానికి చేరుకోవడానికి నేటికి సవాలుగానే ఉంటుంది. అందుకే ఈ లైట్ హౌస్ ప్రపంచంలోని అత్యంత ప్రఖ్యాతిగాంచినదిగా పరిగణిస్తారు. ఇక ఇందులో లైట్ ఆన్ చేసే వ్యక్తి జీతం సంవత్సరానికి 30 కోట్లు. ఉద్యోగి చేసే పని ఏంటంటే లైట్ హౌస్లో విద్యుత్ దీపం నిరంతరంగా వెలుగుతూనే ఉండేలా చూసుకోవాలి. అయితే ఈ లైట్ హౌస్ చాలా సంక్లిష్టమైన ప్రాంతంలో ఉంది. ఈ లైట్ హౌస్ చేరుకోవడం కూడా చాలా కష్టమైన పని. అందుకే ఈ లైట్ హౌస్లో పనిచేసే ఉద్యోగికి ఏకంగా 30 కోట్ల జీతం ఆఫర్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏం పని చేయాలి? ఈ లైట్ హౌస్ నిర్మానుష్య ప్రాంతంలో ఉంటుంది. ఉద్యోగి అక్కడే నివసించాల్సి ఉంటుంది. పైగా ఈ ప్రాంతంలో భారీగా ఉరుములు, మెరుపులు, తుఫానులు సంభవిస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లోనూ లైట్ హౌస్లో విద్యుత్ లైట్ ఆగిపోకుండా చూసుకోవాలి. అంతేకాదు ఈ లైట్ హౌస్ ఉన్న ప్రాంతంలో సముద్రపు అలలు భారీగా ఎగసిపడతాయి. లైట్ సగం మేర నీటి అలలు ఎగసిపడుతుంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కోసారి ఉద్యోగి ప్రాణాలకు కూడా ముప్పు వాటిల్లే అవకాశం కూడా ఉంది. అందుకే ఇక్కడ జాబ్ చేయడం అంత ఈజీ కాదని చెబుతారు. ఈ కారణంగానే భారీ జీతం, సకల సౌకర్యాలు కల్పిస్తున్నప్పటికీ ఉద్యోగం చేసేందుకు ఎవరూ ముందుకు రావడం లేదు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.